Srikakulam నగరంలోని రెండు చర్చిల గోడలపై జై శ్రీరామ్ అని రాసిన నిందితులను పోలీసులు పట్టారు. టౌన్ హాల్ రోడ్డులో గల ఆర్సీఎం సెయింట్ థామస్ చర్చ్, చిన్న బజారులోని తెలుగు బాప్టిస్ట్ చర్చ్ల గోడలపై రాతలు జిల్లాలో కలకలం రేపింది. చర్చ్ గోడలపైన అన్యమత రాతలు రాసిన వారిని పట్టుకునేందుకు జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ప్రత్యేక బృందాలను నియమించారు. ఈ మేరకు శ్రీకాకుళం నగరానికి చెందిన నర్రు దుర్గాప్రసాద్, గ్రంథి సోమశేఖర్ను పట్టుకుని అరెస్ట్ చేసినట్లు ఎస్పీ తెలిపారు. మత సామరస్యానికి భంగం కలిగించినా, ఇతర మతాల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎవరైనా వ్యవహరించినా కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు. జిల్లాలో ఉన్న ప్రార్థనా మందిరాలు, ఆలయాల వద్ద నలువైపులా కనిపించే విధంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని ఆయన సూచించారు. స్థానిక ప్రజలతో యూత్ కమిటీ, పీస్ కమిటీలను ఏర్పాటు చేసుకోవాలని నిర్వాహకులకు సూచించారు. రాత్రిపూట సెక్యూరిటీ గార్డులను నియమించుకోవాలని స్పష్టం చేశారు.
RCM Saint Thomas Church and చిన్న బజారు వీధిలో ఉన్న బాప్టిస్ట్ చర్చ్ ఏదైతే ఉందో ఆ రెండు చర్చెస్ దగ్గర కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ జై శ్రీరామ్ అని చెప్పి అక్కడున్న కాంపౌండ్ వాళ్ళ పైన రాయడం జరిగింది. సో దానికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే టీమ్స్ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో అరెస్ట్ అవ్వబడుతున్న వ్యక్తులు దుర్గా ప్రసాద్ అలియాస్ ప్రసాద్, ఈయనది గూనపాలెం శ్రీకాకుళం జిల్లా, అండ్ సోమశేఖర్ ఈయనది కూడా గూనపాలెం శ్రీకాకుళం జిల్లా. సో వీళ్ళిద్దరూ నిన్న ఒక సుజుకి యాక్సెస్ బైక్లో వచ్చి ఒక పెయింట్ తీసుకొని అక్కడ రాయడం అన్నది జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి టెక్నికల్గా వాళ్ళ సీసీటీవీ ఫుటేజెస్ కావచ్చు, ఇవన్నీ తీసి వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా మనకి శ్రీకాకుళం పోలీస్ తరపున అండ్ గవర్నమెంట్ తరపున మనం చెప్పేది ఏంటంటే, అది ఎవరైనా సరే, ఏ మతంకి సంబంధించిన వాళ్ళైనా సరే, అవతల వ్యక్తుల్ని కించపరిచే విధంగా, అవతల వ్యక్తులకి ఇబ్బంది కలిగించే విధంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తే మాత్రం మనం కఠినంగా దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడే కానీ మనకి రెండు మతాల మధ్య కానీ రెండు గ్రూపుల మధ్య కానీ తగాదాలు వచ్చేలా మన బిహేవియర్ అన్నది ఉండకూడదు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని మనం స్ట్రిక్ట్గా చేయడం అన్నది జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి టోటల్గా టీంలో పార్టిసిపేట్ చేసింది Vivekananda DSP Srikakulam and Srikakulam rural CI గారు Paidapu Naidu and Srikakulam 2 town CI గారు, వీళ్ళందరూ ఇది టీమ్స్ ఫామ్ చేసి వెంటనే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను పబ్లిక్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు ఎక్కడైనా సరే మన టెంపుల్స్ కావచ్చు, చర్చెస్ కావచ్చు, మాస్కులు కావచ్చు, or any other religious place, ఏ మతానికి సంబంధించిందైనా కావచ్చు, దానికి సంబంధించి పోలీస్ వైపు నుంచి మనం యాక్టివిటీస్ ఏవైతే చేయాలో, ఈ నైట్ పెట్రోలింగ్ చేయడం కావచ్చు, అక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం కావచ్చు, వాటి సేఫ్టీ చూసుకోవడం కావచ్చు, ఇవన్నీ మనం చేస్తున్నాము. దాన్ని ఇంకా ఇంటెన్సిఫై చేస్తాము.
బట్ మన వైపు నుంచి పబ్లిక్ కావచ్చు, మీడియా ద్వారా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, టెంపుల్ ఈ రిలీజియస్ ప్లేసెస్ అన్నిటి దగ్గర ఈ మన ప్రార్థనా మందిరాలకు సంబంధించి టెంపుల్స్ కానివ్వండి, చర్చెస్ కానివ్వండి, మాస్కులు కానివ్వండి, మన రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా అక్కడ సీసీటీవీస్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు సీసీటీవీస్ ఉంటే ఎవరైనా వచ్చి ఇలాంటిది చేయాలన్నా కూడా వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయవలసి వస్తుంది. ఇది ఇంత స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నామంటే, మనం టోటల్ డేటా తీసినప్పుడు ఒక శ్రీకాకుళం జిల్లాకే సంబంధించి 3300 పైన ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, అంటే అన్ని రిలీజన్స్కి సంబంధించి. సో ఇప్పుడు ప్రతి చోట 3300 మంది పోలీసులను పెట్టాలంటే మనకు కూడా కొంచెం ప్రాక్టికల్గా కొన్ని ఇష్యూస్ ఉంటాయి. సో అందుకని చెప్పి మనకి సీసీటీవీస్ ఉంటే అవి 24 అవర్స్ అక్కడ మనకి ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా పనిచేస్తాయి. కాబట్టి దయచేసి టెంపుల్ ఎంట్రీస్ కావచ్చు, ఎగ్జిట్స్ కావచ్చు, ఆ ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ మనకి ఆ రోడ్స్ ఏవైతే ఉన్నాయో టెంపుల్ బయట రోడ్స్, ఇవి కవర్ అయ్యేలా మనం సీసీటీవీస్ పెట్టుకోవాలి. అలానే మన లోకల్ విలేజెస్లో కావచ్చు, టౌన్స్లో కావచ్చు, యూత్ ఉంటారు. మన ఎస్పెషలీ లోకల్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్లస్ పోలీస్ వీళ్ళిద్దరూ కలిసి ఆ యూత్ కమిటీస్ని ఫామ్ చేసుకోవాలి. అది ఆల్రెడీ మనం ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసాం, కొన్ని ఏరియాస్లో కంప్లీట్ అయింది, మిగిలిన ఏరియాస్లో కూడా చేస్తున్నాము. వీళ్ళ ఏంటంటే మనకు ఆ టెంపుల్ సెక్యూరిటీకి సంబంధించి బోత్ పోలీస్ సైడ్ నుంచి అండ్ పబ్లిక్ సైడ్ నుంచి ఏమేమి యాక్టివిటీస్ చేసుకోవాలనేది కోఆర్డినేషన్ చేసుకుని దాన్ని ప్లానింగ్ చేసుకుంటారు. అలానే అన్ని రిలీజన్స్ తోటి కలిపి పీస్ కమిటీస్ కూడా ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఒక 2-3 ఏరియాస్లో కంప్లీట్ చేసాం, 2-3 సర్కిల్స్లో, మెయిన్ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో మిగిలిన చోట్ల కూడా ఇది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలానే ఈ సీసీటీవీస్ ఈ కమిటీస్తో పాటు ఆ టెంపుల్ చుట్టుపక్కల లైటింగ్ అనేది ప్రాపర్గా ఉండాలి. టెంపుల్స్ కానివ్వండి, చర్చెస్ కానివ్వండి, మాస్కులు కానివ్వండి, ఈ లైటింగ్ కావచ్చు. అండ్ అలానే పాసిబిలిటీ ఉంటే మనం నైట్ సెక్యూరిటీ గార్డ్ని కూడా అక్కడ పెట్టుకోగలగాలి. సో that ఏంటంటే ఎవరైనా వచ్చి కొత్త వ్యక్తులు కానీ, లేదా అనుమానాస్పదంగా వచ్చి, లేదా ఇలాంటి కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ ఏదైనా ఇబ్బంది పెట్టడం కానీ, లేదంటే మన హుండీస్ ఏమన్నా ఉన్నా కూడా అక్కడ దొంగతనాలు చేయాలన్నా కానీ, దానికి సంబంధించి మనకు డిటెక్షన్లో కావచ్చు లేదా ప్రివెన్షన్లో కావచ్చు, అవి చాలా హెల్ప్ చేస్తాయి. కాబట్టి దయచేసి పబ్లిక్ నుంచి మనకి అది ఆ సపోర్ట్ అన్నది కావాలి. I'm requesting through media, public అందరికీ అది రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్స్కి సంబంధించి అగైన్ మనకి సోషల్ మీడియా ఏదైతే ఉందో అక్కడ కావచ్చు, లేదంటే ఇలా రిలీజియస్ ప్లేసెస్లో కావచ్చు, ఎవరైనా సరే అవతల రిలీజియన్కి ఇబ్బంది పెట్టేలా ప్రవర్తిస్తే మాత్రం 100% వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ అని ఉంటుంది. ఈ సందర్భంగా నేను మీడియాకి thanks చెప్పాలి. ఎందుకంటే ఇష్యూస్ రెండు ఏదైతే మనకు జలుమూర్తి కావచ్చు, ఇక్కడ కావచ్చు, రెండు జరిగినప్పుడు కూడా ఎవరే కానీ దాని గురించి తప్పుగా ప్రచారం చేయడం కానీ, లేదంటే ఫేక్ న్యూస్ టైప్లో స్ప్రెడ్ చేయడం కానీ జరగకుండా ఎంతవరకు జరిగిందో అంతవరకే రాసి చాలా సంయమనంగా ఉన్నారు. So I really thank media for that support. So and also request ఏంటంటే ఇంకా ఫర్దర్గా కూడా ఇలాంటి ఇష్యూస్ రాకుండా మనం 100% చూస్తాము. అండ్ ఇప్పుడు జలుమూర్తి దానికి సంబంధించి కూడా మన వర్క్ జరుగుతుంది, అది కూడా మనం తొందరలో దాన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది.
So we request from police side, ఆ మీడియాకి రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి విషయాలు, ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ఇప్పుడు మీరు ఎలాగైతే సపోర్ట్గా ఉన్నారో అలానే ఉండాలని చెప్పి we are requesting you. And also మనకి పబ్లిక్ పరంగా కావచ్చు, లేదంటే మత పెద్దలు కావచ్చు, అండ్ యూత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా, లేదంటే ఇలాంటి ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా మీరు ముందే పోలీస్కి చెప్తే మనం 100% దానిపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. Thank you from our side. Investigation details పూర్తిగా నేను చెప్పలేను కానీ, బట్ మనకి దీనికి సంబంధించి పోలీస్ సైడ్ నుంచి టోటల్గా 9 టీంలు పెట్టడం జరిగింది. సో సిఐస్ కావచ్చు, డిఎస్పీస్ కావచ్చు, అడిషనల్ ఎస్పీస్ అందరితోటి కలిపి. So clues team, dog team ఇవన్నీ కూడా అక్కడికి విజిట్ చేశాయి. టోటల్గా 42 లొకేషన్స్కి సంబంధించి మనం సీసీటీవీస్ ఫుటేజ్ ఏదైతే ఉంటుందో వాటిని అనాలిసిస్ చేయడం జరుగుతుంది. కొంచెం కంప్లీట్ అయింది, ఇంకా కొంచెం పెండింగ్ ఉంది. దానికి సంబంధించి అక్కడ వచ్చిన మనకి క్లూస్ని బట్టి టోటల్గా ఇప్పటివరకు 665 టూ వీలర్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఏవైతే మనకు సస్పీషియస్గా ఛాన్సెస్ ఉందనిపించిందో ఆ వెహికల్స్ని వెరిఫై చేయడం కావచ్చు. 3 వీలర్ అండ్ 4 వీలర్కి సంబంధించి అరౌండ్ 160 వెహికల్స్, టోటల్ ఒక 190 పర్సన్స్ని కూడా దానికి సంబంధించి చెక్ చేయడం జరిగింది. అంటే వీళ్ళు పాసిబిలిటీ ఉండొచ్చు అని చెప్పి మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఇది కాకుండా మనకి టెక్నికల్ అనాలిసిస్ రెగ్యులర్గా మనకి టవర్ డంప్స్ కావచ్చు, సోషల్ మీడియా అనాలిసిస్ కావచ్చు, ఐపీడిఆర్ కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తున్నాము. అండ్ అడిషనల్గా మనకి స్పెసిఫిక్గా ఇక్కడ ఒక స్ప్రే వాడడం జరిగింది కాబట్టి దానికి సంబంధించి కూడా మనం ఈ క్లూస్ టీమ్ నుంచి తీసుకొని వెళ్ళి ఆ కెమికల్ కంపోజిషన్ కావచ్చు, లేదంటే అలాంటి సేల్స్ ఎక్కడ జరుగుతున్నాయి, అలాంటి పర్సన్స్ ఎవరున్నారు, వీటన్నిటికీ సంబంధించి కూడా మన వెరిఫికేషన్ జరుగుతుంది. సో ఫార్ 235 పెయింటర్స్ని కూడా వెరిఫై చేయడం జరిగింది. అందులో మనకు ఎవరిపైన అయితే డౌట్ ఉందో వాళ్ళని ఫర్దర్గా కూడా మనము చెక్ చేస్తున్నాము. So we are confident that 100% అది డిటెక్ట్ అవుతుంది. బట్ కొంచెం 1 or 2 days పట్టచ్చు, బట్ 100% మనం డిటెక్షన్ చేస్తాం దానికి సంబంధించి.
Whatever it may be, religious issues అనేవి చాలా సెన్సిటివ్ ఇష్యూస్.